కార్యకర్తలందరూ మేము మండు టెండలను లెక్క చేయకుండా ఎంతో కష్టపడి telanganaలో ముప్పై ఆరు శాతం ఓట్లను తీసుకొచ్చినటువంటి పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అందరూ శాంతియుతంగా ముందుకు కలుద్దాము. అందరం కూడా telangana ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఎంతో రుణపడి ఉంటుంది. నాలుగు శాతం నుంచి ముప్పై ఆరు శాతానికి ఒకేసారి ఓట్ల శాతాన్ని పెంచి జాతీయ స్థాయిలో telangana రాష్ట్ర ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరించినందుకు హృదయపూర్వకంగా ఈరోజు అన్ని వర్గాల ప్రజల దృష్టిని ఆకర్షించినందుకు నేను telangana Bharatiya Janata party కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, ఇక్కడ వచ్చినటువంటి మీడియా సంస్థలకు, సహకరించినటువంటి ప్రతి telangana బిడ్డ కూడా హృదయపూర్వకంగా నేను పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఈరోజు ఓట్ల సంఖ్యను, సీట్ల సంఖ్యను గెలిపించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.